దర్శి నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో కొనసాగించడం కాంగ్రెస్ పార్టీకి ఆనందకరమని రాష్ట్ర అసంఘటిత కార్మికులు మరియు ఉద్యోగుల చైర్మన్ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కైపు వెంకట కృష్ణారెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దర్శి నియోజకవర్గాన్ని జిల్లాలో కొనసాగించడం కాంగ్రెస్ పార్టీ కృషికే సాధ్యమైందన్నారు.
అందరికీ
అయితే ఒక అంశం మిస్ అయింది, ప్రజలు గుర్తుంచుకోవాలి. కాంగ్రెస్ పార్టీ సూచనలతో అధికారులకి అర్జీలు, సంతకాల సేకరణలో ఇది సాధ్యమైందని తెలిపారు. పక్క నియోజకవర్గానికి చెందిన మంత్రి గారు గొట్టిపాటి రవి గారు దర్శి ప్రజల అసంతృప్తి ఎంతవరకు ఉండవచ్చు అర్థం చేసుకోవాలి అని హెచ్చరించారు.
నాయకుల్ని కలిసి మాట్లాడడం కానీ, అట్లాగే ఏదైతే ఎంఆర్ఓలు ఉన్నారో వాళ్ళకి రికమెండేషన్లు ఇవ్వడం ఇవ్వడం కానీ, ఇవన్నీ ఒక కాంగ్రెస్ పార్టీ చేసింది. అది మీ అందరికి కానీ తెలిసే ఉంటుంది. ఈ సందర్భంగా గుర్తు చేయడం ఏంది అంటే, ఆ రోజైనా మేము చెప్పింది ఏంటి అంటే, దొనకొండని కుర్చేడుని మార్కాపురం జిల్లాలో కలిపి దర్శి నియోజకవర్గంలో ఒక రెండు మండలాలను, కొత్త మండలాలను తయారు చేసి ప్రకాశం జిల్లాలో ఉంచాలి అని చెప్పి మేము ఆ రోజు నుంచి నెత్తి నోరు కొట్టుకున్నాం. కానీ ఈ రోజు మీరు ఏం చేశారు? దొనకొండని కుర్చేడుని ఆ రెండు మండలాలను కానీ ప్రకాశం జిల్లాలోనే ఉంచడం జరిగింది. ఒక్కసారి ఆ మండలాలకు వెళ్ళి వాళ్ళు అక్కడున్న ప్రజలతో మాట్లాడి వాళ్ళ వాళ్ళకున్న బాధలేంది, దానివల్ల నష్టాలేంది తెలుసుకోకుండా మీ పాటికి మీరు ఆ రెండు మండలాలు కానీ దర్శి నియోజకవర్గంతో పాటుగా ప్రకాశం జిల్లాలో కలిపారు. దీనివల్ల ఎంత నష్టం జరుగుతుంది, వాళ్ళు ఎక్కడ రాగలుగుతారు ఒంగోలు వరకు? దీని మీద మళ్ళా మీరు ఆలోచనలు చేసుకోవాలి. రేపు ఎల్లుండు కాంగ్రెస్ పార్టీ తరఫున దొనకొండ, కుర్చేడు కాంగ్రెస్ పార్టీ నాయకులతో దర్శిలో సమావేశం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా తెలియజేయడం ఏంటంటే, ఇక్కడ ఇంకో సందర్భంగా చెప్పాలి, మీరు గొట్టిపాటి రవి రవి గారికి మీరు అధికారంలో ఉన్నంత మాత్రాన, మీరు మంత్రి అయినంత మాత్రాన మీ ఇష్టం వచ్చినట్టు చలామణి చేస్తే కుదరదని తెలియజేస్తున్నా. ఎందుకంటే రెవెన్యూ డివిజన్ తీసుకెళ్లి మీరు అద్దెంకులో పెట్టుకున్నారు. దర్శికి ఏం తక్కువ? మేము దర్శి నియోజకవర్గం ఎన్ని త్యాగాలు చేస్తుంది, ఎంత నష్టపోతున్నాం, కానీ ఈ రెవెన్యూ డివిజన్ తీసుకెళ్లి మీరు అద్దెంకులో పెట్టుకున్నారు. దర్శికి ఏం తక్కువ?